దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు ఒకటే బిట్టు. 100 ఎకరాలు ఒకటే బిట్టు. 1 ఎకరం 5 లక్షల రూపాయలు. 1 ఎకరము 5 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు ఒకటే బిట్ అండి. ఒక ఎకరము చెలుపు 5 లక్షల రూపాయలు. మీరు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. అడ్వాన్స్ బుకింగ్ కొరకు సంప్రదించవలసిన నెంబరు 8897702061. మళ్ళీ చెప్తా వినండి సార్, 8897702061. మీరు ఈ ల్యాండ్ కొనాలంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. 100 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 5 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా దుత్తలూరు దగ్గరండి. నెల్లూరు జిల్లా దుత్తలూరు దగ్గర ఈ ల్యాండు. 100 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 5 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ముందే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ముందు మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. 8897702061 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. మీకు ఈ మూడు రాష్ట్రాలు ఏ ప్రాపర్టీస్ కావాలన్నా మీరు నాకు ఫోన్ చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక all properties purchase and sale. Please subscribe now.